మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. అసలు హరి హర వీర మల్లు మూవీ అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది? అసలు ఆ సినిమాకి ఎందుకు ఆటంకాలు వస్తున్నాయి? అసలు ఏమైంది? ఇప్పుడు ఓజీ ఈ మూవీ కాంపిటీషన్ గా వస్తున్నాయా, లేదు మేకర్స్ లో లోపం ఉందా అనే అంశం మీద ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గా పదవి బాధ్యతలు చేపట్టారో డిప్యూటీ సీఎం గా, సో ఈయన గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ ఒప్పుకున్నారో అవన్నీ ఫుల్ ఫ్లెజ్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇందులో భాగంగా హరి హర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఈ మూడు మూవీస్ నేను కంప్లీట్ చేస్తానని చెప్పారు. ఆల్మోస్ట్ ఈ రెండు కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ మనం గతంలో కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ మూవీ సెట్స్ మీద కూడా వెళ్ళాయి. కానీ జూన్ ట్వెల్త్న వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తామని చెప్పిన ఈ మూవీని ఎందుకు రిలీజ్ చేయలేకపోయారు? ఎక్కడ ఆటంకాలు కదిలే? అసలు చాలా మంది టీజర్ కూడా రిలీజ్ చేస్తున్నారు, అసలు టీజర్ కూడా ఎందుకు రిలీజ్ చేయలేదు? ఇప్పుడు మొత్తం పూర్తి బాధ్యత నిర్మాత ఏఎం రత్నం గారి మీద పడింది. అంటే సినిమాల్లో ఒక స్ట్రాటజీ ఉందండి, ఏ మూవీ అయినా సరే విత్ ఇన్ త్రీ మంత్స్ లోపల రిలీజ్ కాకపోతే అనుకున్న డేట్ ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది, సినిమా ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే గతంలో కొన్ని సినిమాలు మనం చూసుకున్నాం, అనుకున్నంత స్థాయిలో భారీ అంచనాలు పెట్టుకుంటారు, సినిమాకి అంత కలెక్షన్స్ రాలేదు, సినిమా కూడా అందరూ అందరికి ఎక్కలేదు. అసలు ఎందుకు హరి హర వీర మల్లు మూవీ ఎందుకు డిలే అవుతుంది? ఎందుకంటే ఆల్మోస్ట్ ఇది Krish జాగర్లమూడి దర్శకత్వంలో ఆయన డైరెక్షన్ వహిస్తే, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఎవరైతే నిర్మాత ఉన్నారో ఆయన దర్శకత్వంలోని సినిమా అనేది పూర్తయింది. సరే, ఇక్కడతో బాగానే అయిపోయింది, మూవీ కంప్లీట్ అయిపోయింది అనుకున్నారు. అసలు ఎందుకు ఓటీటీ రైట్స్ కూడా వస్తాయి? విచిత్రం ఏంటంటే ఓటీటీ రైట్స్ కూడా వచ్చేసాయి మూవీకి, హరిహర వీరమల్లుకి. బట్ స్టిల్ ఎందుకు పెండింగ్ పడింది? ఎందుకంటే ఇప్పుడు ఓజీ కూడా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న రిలీజ్ చేస్తామని వాళ్ళైతే చెప్పేశారు. చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ అంటే లైట్ చిన్న చిన్న బిట్స్ అవి కూడా కంప్లీట్ చేసేస్తామని వాళ్ళు చెప్పారు. సో వరల్డ్ వైడ్ గా సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ చేస్తామని ఆ మేకర్స్ కూడా చెప్పేశారు. కానీ ఈ సినిమాకి ఎందుకు ఆటంకం? ఇది ఇంకా పార్ట్ వన్నే, ఇది ఇంకా పార్ట్ వన్నే, పార్ట్ టూ కూడా ఉందంట మూవీకి. సో ఇప్పుడు విజయ్ దేవరకొండ కూడా మూవీ వస్తుంది. నెక్స్ట్ అఖండ టూ ఉంది, అఖండ టూ.
విజయ్ దేవరకొండది, నెక్స్ట్ రాజా సాబ్ కూడా అంటున్నారు. అంటే వరుసగా ఇప్పుడు ఈ సినిమాలన్నీ రిలీజ్ అయిన క్రమంలో రిలీజ్ లో ఉన్నాయవన్నీ. ఒకవేళ ఇక్కడ లోపం ఎక్కడుందా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అసలు ఎందుకు అనుకున్న టైంకి హరిహర వీరమల్లు ఎందుకు రిలీజ్ చేయలేకపోయారు? ఇప్పుడు మళ్ళీ జూలైకి వెళ్ళింది మూవీ, జూలైలో రిలీజ్ అంటున్నారు. యాక్చువల్గా ఇది March, April, May, June, July ఐదు నెలల నుంచి వరుసగా వాయిదా పడుతూ వస్తుంది. సో ఇప్పుడు ఇది పూర్తి బాధ్యత ఏఎం రత్నం గారి మీద పడింది కాబట్టి ఆయన ఇంకా చెప్పలేకయ్యా మింగలేక ఆయన ఉన్నారు. కానీ ఏదేమైనా టాలీవుడ్ లో ఇప్పుడు సినిమా వాతావరణం పండగ అయితే నెలకొంది. ఈ క్రమంలో ఇప్పటికైనా హరిహర వీరమల్లు మూవీ మేకర్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి వెంటనే ఎక్కడ లోపల ఏమంటా ఉన్నాయి ఏమున్నాయి వెతికి వెంటనే అనుకున్న టైంకి రిలీజ్ చేసి మీ ప్రాజెక్ట్ మీరు సాధించుకోండి. లేని పక్షంలో దెబ్బపడే ఛాన్స్ ఉంటుందని పబ్లిక్ అయితే చెప్తున్నారు. అంటే మ్యాక్సిమం కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి, బట్ చెప్తున్నా అనుకున్నంత స్థాయిలో హైప్ అనేది రాకపోవచ్చు. ఇది పబ్లిక్ లో వస్తున్న వార్తను బట్టి మేము అనాలిసిస్ చేసి అయితే చెప్పాం. ఇంకో మూవీస్ ఎఫెక్ట్ అయినా వీటి మీద పడతాయి అనేది ప్రశ్నార్థకరంగా అయితే మారింది. ఏది ఏమైనా అసలు ఈ హరిహర వీరమల్లు ఎందుకు డిలే అవుతున్నాం, అసలు ఎందుకు వాయిదాలు పడుతున్నా అనేది మాత్రం మేకర్సే చెప్పాలి ఏంటో అనేది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా ఈ మూవీని అనేది రిలీజ్ చేయండి అని ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే తెగ డిమాండ్ చేస్తున్నారు. సో చూడాలి ఇప్పటికైనా హరిహర వీరమల్లు అనుకున్నంత స్థాయిలో రిలీజ్ చేసేస్తారా, హైప్ ఎలా ఉండబోతుందని తెలియాలంటే let's wait and see. Audience and guys, అసలు ఏమైంది ఏం జరిగిందని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీకేమనిపించింది వీడియోపై? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తూనే ఉండవచ్చు.